రైతు సోదరులందరికీ కూడా నమస్కారము. మనం ఈరోజు కావేరి సీడ్స్ వారి SOMU అనే వెరైటీలు ఉన్నాము. ఈ వెరైటీని ఒకసారి మనము ప్లాంట్ వైజ్గా ఒకసారి చూద్దాము. ఇది మన SOMU వెరైటీ, మధ్యస్థ రకానికి సంబంధించిన వెరైటీ ఇది. సో ఒకసారి ఇది ఫీల్డ్, ఒకసారి ఫీల్డ్ చూద్దాం మనము. ఆ పక్కన మనకి పత్తి తోట ఉంది. ఇది ఫీల్డ్. ఎక్కడ కూడా ఏమి ఒక చిన్న ప్రాబ్లం లేకుండా చాలా బాగా ఉన్నది ఫీల్డ్. ఇది మన ఫీల్డ్. దీని పక్కన మళ్ళీ ఆ పక్కన చివరిన పత్తి తోట ఉంది. ఆ పత్తి తోట పక్కన కాంపిటీటర్ ఉంది. ఇది మన ఫీల్డ్. కావేరీ సీడ్స్ వారి SOMU. ఇది కింద నుంచి కూడా కాయ చక్కగా నీట్గా కింద నుంచి పడటం జరుగుతుంది. కొమ్మలు ఎక్కువ వస్తున్నాయి. తల్లి కాండం చాలా స్ట్రాంగ్గా ఉంది. కాయ కూడా ఎంత స్ట్రాంగ్గా ఉందనేది మనం చూస్తున్నాము. కాయ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కలర్ కూడా, కలర్ వాల్యూ చాలా మంచిగా వస్తుంది. ఈ వెరైటీ కలర్ వాల్యూ చాలా గ్రేట్ ఉంటుంది మనకి. ఇది ఓకే. ఇది ఎన్ని రోజుల పంట భాష గారు?
85 days sir.
85 days. Okay. రైతు పేరు?
Alaparthi Lakshminarayana గారు,
పాపర్తి లక్ష్మీనారాయణ గారిది. ఓకే.
పెద్దమక్కన గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఓకే. ఇంకా ఎలా ఏమి ఇది hybrid గురించి, కావేరీ సీడ్స్ SOMU గురించి రైతుల అభిప్రాయం ఎలా ఉంది ఈ మార్కెట్లో?
సార్, ఈ hybrid సత్తెనపల్లి మండలంలో చాలా అన్ని విలేజ్లో పడింది సార్. మెయిన్గా ఈ సకింగ్ బెస్ట్ బాగా తట్టుకుంటుంది. ఎక్కడ అనేది వైరస్ మొక్క లేదు.
అవును, కనపడుతుంది మనకు క్లియర్గా.
ఈ బ్లాక్ ట్రిప్స్ కూడా బాగా తట్టుకుంటుంది.
ఓకే.
చుట్టుపక్కల నాలుగు పక్కల పత్తి ఉన్నా సరే ఇది బాగా సకింగ్ బెస్ట్ బాగా తట్టుకుంది సార్.
అవును. ఒక్క నిమిషం, పత్తి తోటలు చూపిస్తున్నా. చుట్టుపక్కలంతా కూడా, చుట్టూ అంతా కూడా మనకు పత్తి తోటలు ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా మళ్ళీ పత్తి తోట.
కాపు కూడా కింద నుంచి
ఈ పొలం ఆనుకుని కూడా పత్తి తోట అనేది ఉండటం జరిగింది.
బాగా పడుతుంది సార్.
ఓకే okay, very good.
సైజు బాగుంది. Farmer కూడా వేసిన వాళ్ళందరూ సాటిస్ఫైగా ఉన్నారు సార్. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వేసాడు సార్, 1 ఎకర్ వేసాడు.
ఈ ఫార్మర్
మళ్ళీ ఈ సంవత్సరం 2 ఎకర్స్ వేసాడు sir farmer.
Okay, great great. ఇప్పుడు ఈ ఫార్మర్ ఎప్పుడు అందుబాటులోకి వస్తారు మనకి?
సార్ ఏదో చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళారు సార్.
ఓకే, నో ప్రాబ్లం. మళ్ళీ మనము వచ్చినప్పుడు అందుబాటులో ఉండేటట్టు చూస్తే మనము.
ఓకే సార్, నెక్స్ట్ విజిట్లో కంపల్సరీగా farmer.
Okay, very good, super, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. చిల్లి ఎవరైతే మన మిరప వేసే రైతులు ఉన్నారో, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా రైతులు మిరప ఈ మధ్యస్థ రకం వేసే రైతులకి చాలా అనుకూలమైన రకం ఇది. చాలా అనుకూలమైన రకము, చాలా అన్ని విధాలుగా టాలరెన్స్ ఉండే hybrid. మధ్యస్థ రకం వేయాలనుకునే ప్రతి రైతు కూడా ఈ వెరైటీని వేసుకుని మంచి లాభాలను ఆర్జించాల్సిందిగా కావేరీ సీడ్ కంపెనీ తరపున కోరుకోవడం జరుగుతుంది. ఇదిగోండి చూద్దాం మనం ఇలా వెళ్తూ ఒకసారి లోపలికి వెళ్తున్నాము. దాదాపు తోట మధ్యలో ఉన్నాం మనము. తోట మధ్యలోకి వచ్చే కొందుగా ఇంకా మొక్క హైట్ పెరిగింది. హైట్ పెరిగి ఇంకా ఎక్కువ బేరింగ్ అనేది మనకి ఇదిగోండి చూడండి, ఇంకా ఎక్కువ బేరింగ్ అనేది కనపడుతూ ఉంది తోట మనకి. ఎక్కడా కూడా ఒక మొక్క కూడా పట్టుకోవడానికి మనకి ప్రాబ్లం కానీ ఏమీ లేని క్లియర్గా నీట్గా చాలా మంచిగా తెగుళ్ళను బాగా తట్టుకునే విధంగా ఉన్న వెరైటీ మన కావేరీ సీడ్స్ సోము. చాలా మంచి రకము, చాలా చాలా మంచి రకము. ఇదిగోండి చూడండి ఇక్కడ ఏ విధంగా ఉందో, ఈ విధంగా కాయ ఉంది మనకి. పండిన కాయ కూడా చూడండి ఒకసారి, రెడ్ ఉన్నది కూడా చక్కగా డ్రై చక్కగా నీట్గా అవుతుంది. కలర్ వాల్యూ కూడా ఎక్సలెంట్ కలర్ వాల్యూ వస్తుంది. ఫంగెన్సీ వాల్యూ కూడా బాగుంటుంది ఈ వెరైటీ. సో thank you రైతులందరికీ కూడా మంచి విత్తనాన్ని ఎన్నుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అందులో మన కావేరీ సీడ్స్ సోము చాలా మంచి విత్తనము. రైతులందరికీ కూడా thank you.